శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సమాచార లేఖ. కేంద్ర ప్రభుత్వ జలజీవన్ మిషన్ పథకం కింద ప్రతి ఇంటికి తాగునీటి సదుపాయాన్ని కల్పిస్తామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. మర్రిపాడులో తొంభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న జలజీవన్ మిషన్ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ పథకం కింద నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి తాగునీటిని అందిస్తామన్నారు. నియోజకవర్గాన్ని విద్యాపరంగా అభివృద్ధి చేసేందుకు విక్రమసింహపురి విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను ప్రారంభిస్తామని, కళాశాల భవనాల కోసం పదిహేను ఎకరాల భూమిని కూడా ఎంపిక చేశామన్నారు. భారత ఎన్నికల సంఘం మార్గదర్శకాల మేరకు ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని పోలింగ్ బూత్ లెవెల్ అధికారులకు నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ why Nandan ఆదేశించారు. భారత ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో బిఎల్ఓలకు నాలుగు రోజులుగా నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ శిక్షణ ద్వారా తెలుసుకున్న విషయాలను క్షేత్రస్థాయిలో అమలు చేయాలన్నారు. కుటుంబ సభ్యులంతా ఒకే పోలింగ్ కేంద్రంలో నమోదయ్యేలా జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా స్థిర నివాసం లేనివారు, సంచార జాతి ప్రజలను గుర్తించి ఓటరు నమోదుకు అవకాశాలను పరిశీలించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వేలో నెల్లూరు నగరపాలక సంస్థకు జాతీయ స్థాయిలో ముప్పై ఏడవ ర్యాంక్, రాష్ట్ర స్థాయిలో నాలుగో ర్యాంక్ లభించింది. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా నెల్లూరు నగరంలో పారిశుద్ధ్యం, ఘన వ్యర్థాల నిర్వహణతో పాటు స్వచ్ఛ పోటీలో ప్రత్యేక గుర్తింపును సాధించిందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. ఈ ఏడాది ర్యాంకును మరింత మెరుగుపడేలా పనిచేస్తామని ఆయన తెలిపారు. రాష్ట్రాల్లో ఉన్నత విద్యను పటిష్టం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఉచ్చతర శిక్ష అభియాన్ పథకం కింద నెల్లూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయానికి ఇరవై కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయి. ఈ నిధులను పరీక్షా నిర్వహణ కేంద్రం, పరిశోధనాశాలలు, సెమినార్ హాల్, మహిళా విద్యార్థినుల వసతి గృహం, అకాడమిక్ భవనాల నిర్మాణాలకు వినియోగించనున్నట్లు విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ ఆచార్య సునీత తెలిపారు. ఆర్థిక మోసాలపై ప్రతి ఒక్కరికి అవగాహన ఎంతో అవసరమని భారతీయ Reserve Bank chief general manager S Subbaiah అన్నారు. నెల్లూరులో జరిగిన బ్యాంకు ఖాతాదారుల అవగాహన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్బయ్య మాట్లాడుతూ దేశంలో ఆర్థికపరమైన మోసాలు ఇటీవల కాలంలో అధికమవుతున్నాయని, వీటిని అరికట్టేందుకు రిజర్వ్ బ్యాంక్తో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలను చేపట్టిందన్నారు. నిత్యం వేలాది మంది ఆర్థిక మోసాల బారిన పడుతున్నారని, కొందరు మాత్రమే ఫిర్యాదులు చేస్తున్నారన్నారు. ఆర్థిక మోసాలకు సంబంధించి cyber crime help line number ఒకటి తొమ్మిది మూడు సున్నాకు తెలియచేయాలన్నారు. సైబర్ నేరాలకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు మరింత అవగాహన కల్పించాల్సిన అవసరముందని ఆయన అభిప్రాయపడ్డారు.
రాష్ట్రంలో విద్యారంగాన్ని మరింత పటిష్టం చేసేందుకు అవసరమైన అన్ని చర్యలను ప్రభుత్వం తీసుకుంటోందని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. నెల్లూరు నగరంలో ఇరవై కోట్ల రూపాయలతో ఆధునికీకరించిన విఆర్ మున్సిపల్ ఉన్నత పాఠశాలను మంత్రులు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్లతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ విద్యా బోధనలో ఆధునిక టెక్నాలజీని మరింతగా ఉపయోగించుకుంటామన్నారు. రాష్ట్రంలో ఐదు ప్రాంతాల్లో మోడల్ స్కూళ్లను ఏర్పాటు చేస్తామని, వీటి ద్వారా పేదలకు మరింత నాణ్యమైన విద్య లభిస్తుందన్నారు. న్యాయ వ్యవస్థ, పోలీస్ శాఖ సమన్వయంతో పనిచేస్తే ప్రజలకు సత్వరమే న్యాయం లభిస్తుందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీనివాస్ అన్నారు. నెల్లూరులో పోలీస్ అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. సమాజంలో శాంతి భద్రతలను పరిరక్షించి చట్ట వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించేందుకు మరింత ప్రణాళికాబద్ధంగా పనిచేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని ఆయన అధికారులకు సూచించారు. పోలీసులు కూడా ఈ చట్టాలపై పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకోవాలన్నారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనతో పాటు పునర్వ్యవస్థీకరించిన వాతావరణ ఆధారిత బీమా పథకాలను రైతులు సద్వినియోగం చేసుకునేలా అధికారులు అవగాహన కల్పించాలని కలెక్టర్ ఆనంద్ ఆదేశించారు. రైతుల పంటల బీమా పథకాలకు సంబంధించి నెల్లూరులో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తుఫానులు, కరువు, అకాల వర్షాలు వంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట దిగుబడి నష్టపోయిన రైతులను ఆదుకునేందుకే కేంద్ర ప్రభుత్వం ఈ పథకాలను అమలు చేస్తోందన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. వ్యాఖ్యానం డాక్టర్ ఎస్ అమర్నారాయణరావు, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి vijayawada కేంద్రం.